రాష్ట్రంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తోంది. మొదట సచివాలయంలో వరద వల్ల జరిగిన నష్టాలకు సంబంధించి ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ తిలకించిన కేంద్ర బృందం సభ్యులు ఆ తర్వాత రెండు టీంలుగా విడిపోయి ఖమ్మం, మహబూబాబాద్ క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లింది. మరిన్ని వివరాలు చూద్దాం. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల వల్ల సంభవించిన నష్టాన్ని అంచనా వేసేందుకు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలో ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం రాష్ట్రంలో పర్యటిస్తోంది. వర్షాలు, వరదల కారణంగా జరిగిన నష్టంపై వివరాలు సేకరించి కేంద్రానికి నివేదిక అందచేయనుంది. ఈ నేపథ్యంలో కల్నల్ కేపీ సింగ్తో పాటుగా ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ, రోడ్లు రహదారుల శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ విభాగాలకు చెందిన అధికారులతో కూడిన బృందం హైదరాబాద్లోని సచివాలయంలో బుధవారం ఉదయం సీఎస్ శాంతికుమారితో సమావేశమైంది. ఈ సమావేశంలో వరదల వల్ల జరిగిన నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, సమాచార పౌర సంబంధాల శాఖ ప్రత్యేక కమిషనర్ హనుమంతరావు కేంద్ర బృందం సభ్యులకు వివరించారు. వర్షాలు, వరదల ద్వారా వివిధ శాఖలకు ఏర్పడ్డ నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం సచివాలయంలో ఏర్పాటు చేసిన వరద ప్రభావిత ప్రాంతాలు, నష్టాన్ని వివరించే ఫోటో ఎగ్జిబిషన్ని ఈ కేంద్ర బృందం తిలకించింది. ఆయా ప్రాంతాలు, నష్టం జరిగిన తీరును ఫోటోల ద్వారా అధికారులకు వివరించారు. ఫోటో ఎగ్జిబిషన్ తిలకించిన అనంతరం కేంద్ర బృందం రెండు టీంలుగా విడిపోయి సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ తదితర ప్రాంతాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లాయి. మొదట కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ పరివాహక ప్రాంతాల్లో ఇటీవల వరద ముంపుకు గురైన పంట పొలాలను, రహదారులను, కాలువ కట్టలను జిల్లా కలెక్టర్తో కలిసి పరిశీలించారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలతో కలిగిన నష్టంపై ఆరా తీశారు. రైతులతో మాట్లాడి అధికారులతో పంట నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంత్రులు, అధికారులతో కూడా కేంద్ర బృందం సమావేశం నిర్వహించింది. Bureau report, Doordarshan news.